ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి 2035 వరకు కుంభరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. మీరు నక్కతోక తొక్కినట్టే. మరి కుంభరాశి వారికి వారి జీవితంలోకి రాబోతున్న ఆ వ్యక్తి ఎవరు? వారు నక్కతోక తొక్కినట్లుగా అదృష్టాన్ని ఎలా పొందుకోబోతున్నారు? ఇదంతా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిలోనికి వస్తారు. ఈ కుంభరాశి వారికి సెప్టెంబర్ 23వ తేదీ రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు కూడా అదృష్టం అనేది పట్టబోతుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ కూడా వీరు అధిగమించి ముందంజలో ఉండబోతున్నారు. మిగిలిన రాశుల కంటే కూడా కుంభరాశి వారిని ఎక్కువగా అదృష్టవంతులుగా పరిగణిస్తారు జ్యోతిష్య నిపుణులు. ఎందుకంటే వీరు చేసే ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేయడంతో పాటు ఎక్కడ పొరవా పెట్టకుండా పూర్తి చేస్తారు. ఇది కుంభరాశి వారి స్పెషాలిటీ. వారు పని పూర్తి చేసి దాంట్లోంచి రిజల్ట్ తీసుకురావడంలో దిట్టలుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాంటి ఈ కుంభరాశి వారు రేపటి నుండి అంటే సెప్టెంబర్ 23వ తేదీ నుండి 2035వ సంవత్సరం వరకు కూడా అదృష్టాన్ని వీరి సొంతం చేసుకోబోతున్నారు. అది ఆర్థికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, కుటుంబపరంగా, వ్యక్తిగత జీవితపరంగా అన్నింట్లో కూడా వీరు ముందంజలో ఉంటారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఈ కుంభరాశి వారులున్నారో వారు వారి యొక్క ఉద్యోగంలో దినదినాభివృద్ధి చెందడమే కాకుండా ప్రమోషన్స్ పొందుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. ప్రమోషన్స్ పొందుకుంటూ ముందుకు వెళ్ళేటటువంటి విషయంలో వీరు చక్కగా సక్సీడ్ అవుతారు. శనిగోచార కారణంగా ప్రతి విషయాన్ని వాయిదా వేసే స్వభావం లేదా చేసిన పనే మళ్లీ మళ్లీ చేసే స్వభావం మీలో అలుముకుంటుంది. కాబట్టి దీన్ని అధిగమించడానికి మీరు ప్రతి శనివారం రోజున శనేశ్వరాలయానికి వెళ్ళి శనికి పూజలు చేసుకోవడం చాలా మంచిది. సోమవారం రోజున శివాలయాన్ని దర్శించుకోవడం చాలా మంచిది. దీని ద్వారా శనిగోచారాన్ని మీరు చక్కగా అధిగమించగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక గురువు దృష్టి వల్ల కూడా మీరు నిదానంగా చేసిన మీరు చేసిన పని మీరు పనిచేసే కార్యాలయానికి పై అధికారులకు పేరు తెచ్చేదిగా ఉండడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు మీ యొక్క ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ సహోద్యోగులు కూడా మీరు చేసే పనిని, అదేవిధంగా మీరు చేసిన పని వల్ల కార్యాలయానికి వచ్చిన పేరు ప్రఖ్యాతల్ని కూడా మీకు చాలా చక్కటి పెటింగ్ పాయింట్గా వాళ్ళంతా కూడా అనుకోవడంతో పాటు మీకు అది బాగా దోహదపడి ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. తొందరగా మీకు ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఈ పనులే మీకు లభించేలా చేస్తాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మీకంటే గొప్పగా పనిచేసేవారు ఎవ్వరూ లేనట్టుగా గొప్పలు చెప్పుకునే అవకాశం కూడా మీకుంటుంది.
ఇది ప్రారంభంలో మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించకపోవచ్చు. ఆ తర్వాత మాత్రం మీ వృత్తిలో అనుకోని మార్పులకు కారణమవుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఒక్కరే గొప్పగా ఉండరు. తాడిని తన్నేవాడు ఉంటే తలదన్నేవాడు ఉంటాడు అంటుంటాం కదా. సో మీరు ఒక మార్క్ అనేది ఫిక్స్ చేసి పెట్టిన తర్వాత మరొకరొచ్చి ఆ మార్కుని దాటేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఎప్పటికప్పుడు వారికి వారు అప్డేట్ చేసుకుంటూ, వారిని వారు అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా అవసరమని చెప్పబడుతుంది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క కుంభరాశి వారికి మంచి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా గుర్తింపు తెచ్చుకోవడం అనేది వీళ్ళ యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ప్రతి పనిని ఉత్సాహంగా చేస్తారు. అంతేకాకుండా చేసే ప్రతి పనిలో కూడా చాలా చాకచక్యంగా తక్కువ టైంలో ఎక్కువ పని పూర్తయ్యేలా చేయడం వల్ల పనుల్లో ఆటంకాలు కల్పించేవారు, మీ గురించి పై అధికారులకు చెడుగా చెప్పేవాళ్లు కూడా ఎక్కువయ్యే అవకాశాలున్నాయి. కాబట్టి వీరిని మీరు జాగ్రత్తగా అధిగమించడం అవసరం. నిజాయితీగా మీ పనిని మీరు చేసుకోవడం వల్ల మీ గురించి చెడుగా చెప్పేవాళ్లు వాళ్ళు చెప్పింది తప్పు అని చెప్పి పై అధికారులు గుర్తించే సమయం కూడా చాలా తొందరగా వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక అదేవిధంగా వ్యాపారస్తులకు, స్వయం ఉపాధి కలిగిన వారికి చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగించే వారికి ఎక్కువ శాతం 2035 లోపు ఊహించిన విధంగా అద్భుతమైనటువంటి ఆర్థిక పరిస్థితులనేవి వీరు చూడబోతున్నారు. ఆర్థికంగా ఎదుగుదల వీరి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అలాగే ఎవరైతే విదేశాలలో ఉద్యోగం చేయాలి అని కోరుకుంటూ ఉన్నారో అలాంటి వారికి విదేశాలలో మంచి మంచి అవకాశాలు అనేవి లభించబోతూ ఉన్నాయి. ఈ అవకాశాల ద్వారా విదేశీయానం చేసేటప్పుడు వీరు అనుకున్న దానికంటే కూడా చాలా మంచి జీతంతో వీరికి జాబ్స్ అనేవి దొరకడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఆల్రెడీ విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి మంచి ప్రమోషన్స్తో పాటు సొంత ఇల్లు కొనుక్కోవడం, అక్కడే సెటిల్ అవ్వడానికి పరిస్థితులు అనుకూలించడం జరిగే సూచనలు ఉన్నాయి. ఈ కుంభరాశి వారు రేపటి నుండి 2035 లోపు మీరు ఆర్థికంగా బాగా బలపడతారు. దాంతోపాటు మీరు అక్కడే, అంటే మీరు ఉన్నటువంటి విదేశాలలోనే సొంత ఇంటిని నిర్మాణం చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి. అంతేకాకుండా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థుల జీవితంలో వీరు చక్కగా ముందుకు వెళ్లడానికి కావలసిన పరిస్థితులు కల్పిస్తూ ఉన్నాయి. వీరు చదివిన ప్రతిదీ గుర్తుపెట్టుకోవడంతో పాటు దాన్ని పరీక్షల్లో రాయడం వల్ల వీరు చక్కగా మంచి మార్క్స్ అనేవి స్కోర్ చేసుకుంటారు. ఈ మార్క్స్ అనేవి వీళ్ళకి చాలా బాగా ముఖ్యంగా పై చదువులు చదువుకోవడానికి, అదేవిధంగా ఫ్రీ స్కాలర్షిప్స్తో కూడినటువంటి సీట్స్ పొందడానికి ఉపయోగపడతాయి. వీళ్లు కష్టపడి చదివితే చాలు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్నేహితులతోటి బంధువర్గంతోటి ముచ్చట్లచ్చట్లు పెట్టుకోకుండా, కాలేజీలకు బంకులు కొట్టకుండా చక్కగా గనక మీరు చదవగలిగితే మీరు అనుకున్న స్థాయికి మీరు చేరుకోవడం చాలా సులభంగా ఉంటుంది. అంతేకాదు, మీకు వెన్నుదన్నుగా ఉండడానికి మీ తల్లిదండ్రులు మీరు మంచి స్నేహితులుగా ఎంచుకుని ముందు నడిచారంటే మాత్రం మీ లైఫ్ అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు ఈ కుంభరాశి వారికి. అదేవిధంగా ఎవరైతే పరీక్ష కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో, అంటే గవర్నమెంట్ జాబ్స్ కోసం కానీ లేకపోతే ఇంకేదైనా గ్రూప్స్ కోసం కానీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో అలాంటి వారికి మంచి రిజల్ట్స్ వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
కారణమేంటి అంటే వీరు ఒకటికి 2-3 సార్లు అటెంప్ట్ చేసి ఎలా అయినా సరే సాధించుకోవాలనే పట్టుదలతో చదవడం మొదలు పెడుతున్నారు. ఇది మీరు శ్రద్ధ పెట్టి చదువుతారు అంటే గనక ఖచ్చితమైనటువంటి రిజల్ట్ మీరు పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా మొత్తానికి 2035వ సంవత్సరం వరకు కుంభరాశి వారికి ఊహించని విధంగా అదృష్టం అనేది పట్టబోతోంది. ఈ అదృష్టాన్ని మీరు సొంతం చేసుకోవడానికి మీరు చేయవలసింది, ప్రతి శనివారం శనేశ్వరాలయానికి వెళ్ళండి, శనిదేవునికి పూజలు చేస్తూ ఉండండి, తైలాభిషేకం చేయండి. చక్కగా మీకున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా పూర్తిగా తొలగించబడతాయి. అంతేకాకుండా సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుణ్ణి చక్కగా మీరు అభిషేకం చేసుకుని ఆయనకి మీ యొక్క విన్నపాలను వినవించుకుని రండి. అక్కడ బిచ్చగాళ్ళకి చక్కగా మీరు యాచకులకు, అంటే అక్కడ ఉంటారు కదా బిచ్చగాళ్ళు, వాళ్ళకి మీరు చిల్లర ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లి దానం చేయండి. అది మీకు చాలా బాగా ఉపయుక్తం అన్నమాట. ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల్ని స్థిరమార్చేస్తుంది. అంటే ఎలా అంటే అసలు ఏమీ లేని వాళ్ళు బాగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతారు. ఇక అన్నీ ఉన్నవాళ్ళు ఏమవుతారండి? ఖచ్చితంగా ఈ డౌట్ అడుగుతారు మీరు. సో అంతా ఉన్నా సరే ఇంకా మీకు పైకి వెళ్ళడానికి అవకాశాలు అనేవి కల్పిస్తాయన్నమాట. సో ఇదండి కుంభరాశి వారికి సంబంధించి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.